హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చి సింపుల్ బ్లౌజ్ నెక్ బ్రౌడ్గా అలాగే మనం భుజం బద్ది అనేది చిన్నగా ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను కటింగ్ చేసి నేను చూపిస్తాను. ఈ విధంగా కటింగ్ చేసుకుంటే మనకి ఒంటికి అంటినట్టు అంత పర్ఫెక్ట్గా వస్తుంది కటింగ్ అనేది. భుజం బద్ది చూసారా ఎంత చిన్నగా పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే హ్యాండ్స్ కూడా డబల్ లేయర్ హ్యాండ్స్ కటింగ్ చేసి చూపిస్తాను. ఈ విధంగా కటింగ్ చేసుకుని మనం కుట్టుకుంటే కనుక మన ఒంటికి అంటినట్టు అంత పర్ఫెక్ట్గా వస్తుంది. బ్యాక్ సైడ్ నెక్ కూడా ఈ వీడియోలో నేను ఈ బ్లౌజ్కి కటింగ్ చేసి చూపిస్తాను. మన ఒంటికి అంటినట్టు బ్లౌజ్ కటింగ్ కుదరాలంటే ఈ విధంగా కటింగ్ చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ముందుగా సింపుల్ బ్లౌజ్ని ఈ విధంగా రెండు మడతల మీద వేసుకోవాలి. ఈ బ్లౌజ్కి వచ్చి మనం మీటర్ పావు క్లాత్ తీసుకోవాలి. క్లాత్ వచ్చి ఎక్స్ట్రా ఎందుకు తీసుకోవాలంటే మనం ఈ బ్లౌజ్కి డబుల్ హ్యాండ్స్ క్లాత్ వేసి కటింగ్ చేస్తాం కాబట్టి క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా మీటర్ పావు క్లాత్ తీసుకున్న తర్వాత ముందు కరెక్ట్గా వేసుకుని హ్యాండ్స్ కటింగ్ కోసం ఇలా క్రాస్గా క్లాత్ని తీసుకోవాలి. డబల్ లేయర్స్ హ్యాండ్ కోసం ఈ విధంగా తీసుకుని రెండోసారి ఇట్లాగ పక్కకి లాగాలి. ఈ విధంగా వేసుకుని ఇప్పుడు మన హ్యాండ్ పొడవు తీసుకుని కటింగ్ చేయాలి. ఇప్పుడు మన హ్యాండ్ పొడవు వచ్చి 5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. కుట్టు కోసం ఒక 6 అంగుళం పెంచుకోవాలి. మొత్తం మీద 5.5 అంగుళాలు తీసుకోవాలి. కింద సైడు ఎలాంటి క్లాత్ ఎక్స్ట్రా అనేది తీసుకునే పని ఉండదు. అలాగే వెడల్పు వచ్చి 9.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. చంక డౌను 3 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని చేతుల లూజు 6 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా 6 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఖర్చు కోసం 1.5 అంగుళం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని ఇప్పుడు పై సైడు 3 అంగుళాల దగ్గర మార్క్ చేసి రౌండ్ షేపు చక్కగా ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని కూడా ఒక 6 అంగుళం గ్యాప్లో ఈ విధంగా షేప్ అనేది తీసుకోవాలి. తీసుకుని ఇప్పుడు మనం కుట్టు ఫిట్టింగ్ చేసే కాడకి ఈ విధంగా స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇలా గీసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవటమే. చూసారు కదా, ఇలా డబుల్ లేయర్ హ్యాండ్ అనేది ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుంటే మనం కుట్టుకున్న తర్వాత హ్యాండ్ వి షేప్ అనేది కరెక్ట్గా చక్కగా కనిపిస్తుంది. ఈ విధంగా కటింగ్ చేసుకుని ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని కూడా కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా డబుల్ లేయర్ హ్యాండ్స్ అనేవి ఈ విధంగా కటింగ్ చేసుకుంటే చక్కగా కుదురుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసం ఈ విధంగా రెండు మడతల మీద ఉన్న క్లాత్ని వేసుకోవాలి. వేసుకుని కింద సైడ్ మడత కోసం 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని స్కేల్తో లైన్ గీసుకోవాలి.
ఇలా కింద సైడ్ మడత కోసం పెంచుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చి 14 అంగుళాలు తీసుకోవాలి. మనం భుజం దగ్గర ఒక అరంగుళం కుట్టుకోవడానికి కుట్టిన తర్వాత 13.5 మన బ్లౌజ్ అనేది పొడవు వస్తుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత చెస్ట్ 9.5, ఖర్చు కోసం 1.5 అంగుళాలు తీసుకోవాలి. అలాగే నడుము దగ్గర కూడా 9.5, ఖర్చు కోసం 1.5 అంగుళాలు తీసుకుని ఈ విధంగా స్కేల్తో లైన్ గీసుకోవాలి. నార్మల్గా మనం బ్లౌజు ఏ విధంగా అయితే మనం తీసుకుంటామో అదే విధంగా ఈ బ్లౌజ్కి నార్మల్గా తీసుకుని ఇక్కడ మనం భుజము అలాగే మెడ దగ్గర మెజర్మెంట్స్ అనేవి మార్చుకుని తీసుకోవాలి. అంటే నార్మల్గా మనం మెడ భుజము రెండు కలిపి 5.5 అంగుళాలు తీసుకుంటాం కదా, అదే మెజర్మెంట్లో ఇందులో మనం మెడ అనేది ఎక్కువగా తీసుకుంటాము, తర్వాత భుజం వచ్చి తక్కువ తీసుకుంటాము. భుజం వచ్చి 2 అంగుళాలు మాత్రమే తీసుకుంటాము, మిగిలింది 3.5 అంగుళాలు మనం మెడకు వస్తుంది. ఇలా ఈ విధంగా నార్మల్గా మనం తీసుకునే 5.5లోనే మనం మెడ అనేది పెంచుకుని భుజానికి తగ్గించుకోవాలి. ఆ విధంగా భుజం తగ్గించుకోవటం వల్ల మనం కుట్టుకున్నాక భుజం పట్టి అనేది చిన్నగా వస్తుంది, మెడ అనేది చక్కగా బ్రౌడ్గా రౌండ్గా వస్తుంది. ఈ విధంగా కనుక మనం కటింగ్ చేసుకుని వేసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది, ఎలాంటి భుజాలు జారుకోకుండా కరెక్ట్గా కుదురుతుంది. మెడ 3.5, భుజము 2 అంగుళాలు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు నార్మల్గా మనం చంక లోతు వచ్చి 6 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇంకా సేమ్ టు సేమ్ నార్మల్గా మనం బ్లౌజ్ ఏ విధంగా అయితే కటింగ్ చేసుకుంటామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా 6 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకుని 1.5 అంగుళాల దగ్గర ఈ విధంగా చంక రౌండ్ షేప్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు బ్యాక్ సైడ్ టక్స్ని కూడా 4 అంగుళాల దగ్గర, అలాగే పై భాగాన్ని కూడా 4 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. కుట్టు కోసం ఇటు అరంగుళం, ఈ పక్క అరంగుళం దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా టక్స్ షేప్ అనేది మనం డ్రా చేసుకోవాలి. ఈ విధంగా టక్స్ అయిపోయిన తర్వాత మన ఈ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ నెక్ అనేది క్యాన్వాస్ పేపర్ మీద డిజైన్ డ్రా చేసుకుని ఈ బ్లౌజ్ పైన పెట్టి కటింగ్ చేసుకుని ఈ విధంగా డిజైన్ అనేది తర్వాత కుట్టుకోవాలి. ఇలా మనం మెడ అనేది ముందుగా ఈ విధంగా డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనం నార్మల్గా తీసుకునే మెజర్మెంట్లోనే మెడ పెంచుకుని భుజం బద్దీ అనేది చిన్నగా ఈ విధంగా కటింగ్ చేసుకుని కుట్టుకుని వేసుకుంటే మనకి ఒంటికి అద్దినట్టు ఉంటుంది, అంత పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత ఇలా మనం ఎక్స్ట్రా క్లాత్ని లోపలికి మడత పెట్టేసుకోవాలి. ఇలా మడత పెట్టుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం ఈ విధంగా బ్లౌజ్ అనేది సరి సమానంగా చేసుకుని మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే మనం కటింగ్ చేసామో ఆ విధంగానే వేసేసుకుని ముందు మొత్తం ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. మనం నార్మల్గా ఎక్కువ శాతం షేప్ బెల్ట్ కోసం కింద సైడు 2 అంగుళాల దగ్గర మడత పెడతాం కదా, అలా కాకోకుండా ఈ విధంగా కరెక్ట్గా మనం నార్మల్గా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా డ్రా చేసేసుకుని ఇందులోనే షేప్ బెల్ట్ డ్రా చేసుకుని కటింగ్ చేసుకుంటే ఫ్రంట్ సైడ్ ఎలాంటి ముడతలు రాకోకుండా కరెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా డ్రా చేసుకుని మనం ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ కోసం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని స్కేల్ తీసుకుని కరెక్ట్గా లైన్ అనేది గీసుకోవాలి. ఎక్కువ తక్కువలో అయితే కనుక ఫ్రంట్ సైడ్లో లూజ్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మన ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా లైన్ అనేది గీసుకోవాలి. మన ఫ్రంట్ సైడ్ ఆర్మల్ కోసం ఈ విధంగా బాక్స్ లాగా లైన్ గీసుకుని మన ఫ్రంట్ సైడ్ లోతుని డ్రా చేసుకోవాలి. 1.5లోకి మధ్యలోకి అంటే 1/3 అంగుళాల దగ్గర మార్క్ చేయాలి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఆర్మోలు ఈ విధంగా మార్క్ చేసుకుని మనం ఫ్రంట్ నెక్ని 3.5 దగ్గర అలాగే కింద సైడ్ 6.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకుని రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇలా ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకోవాలి. ఈ క్లాత్ వచ్చి రియాన్ క్లాత్ అండి, అందువల్ల చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అనేది. ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత షేప్ బెల్ట్ కోసం 3 అంగుళాలు ఈ సైడ్ 2.5 దగ్గర మార్క్ చేసుకుని ఇలా షేప్ బెల్ట్ షేప్ అనేది తీసుకోవాలి. ఇలా ఈ విధంగా తీసుకుంటంలో మనకి ఫ్రంట్ సైడ్ అనేది క్లాత్ అనేది ఎక్కువగా ఉండా కరెక్ట్గా చక్కగా సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ డాట్ల కోసం హుక్ సైడ్ నుంచి 4 అంగుళాలు, అలాగే పై సైడ్ 2.5, ఈ సైడ్ ఒక అంగుళం, ఈ సైడ్ ఒక అంగుళం దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా షేప్ అనేది గీసుకోవాలి. సెకండ్ డాట్ వచ్చి మన చంక మూల నుంచి తీసుకోవాలి. ఇలా తీసుకుని షేప్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత మన హుక్ సైడ్ ఈ రెండు డాట్ల మధ్యలోకి తీసుకుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకుంటాం. ఈ విధంగా కనుక మనం ఫ్రంట్ సైడ్ ఇలా డ్రా చేసుకుంటే కరెక్ట్గా కుదురుతుంది. చక్కగా ఎలాంటి భుజాలు అనేవి జారుకోకుండా, కింద సైడ్ క్లాత్ అనేది ఎక్కువకుండా, ఫ్రంట్ సైడ్ లూజ్ రాకోకుండా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా డ్రా చేసుకుని కటింగ్ చేసుకుంటామే. చూసారండి, ఈ విధంగా కనుక మనం నార్మల్గా మనం తీసుకునే మెజర్మెంట్లోనే మెడ అలాగే భుజం బద్ది చేంజ్ చేసుకుని ఈ విధంగా కటింగ్ చేసుకుని మనం కుట్టుకుని వేసుకుంటే కనుక డిజైనర్ బ్లౌజ్ లాగా అంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం క్లాత్ అనేది ఎక్కువ ఉంటే ఈ విధంగా డబుల్ క్లాత్ వేసుకుని షేప్ బెల్ట్ని డ్రా చేసుకోవాలి. మనం కుట్టిన తర్వాత 3 అంగుళాలు కుట్టు కోసం అరంగుళం, అలాగే కింద సైడు 2.5 పైన అరంగుళం పెంచుకుని ఈ విధంగా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా షేప్ బెల్ట్ని డ్రా చేసి కటింగ్ చేసుకోవటమే. సింపుల్గా ఈ విధంగా మనం డిజైన్ బ్లౌజ్ని సింపుల్ బ్లౌజ్ పైన ఈ విధంగా కటింగ్ చేసుకుని కుట్టుకుంటే కనుక పర్ఫెక్ట్గా మనకి అద్దినట్టు కుదురుతుంది. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కనుక వేరే ఒకరు ఉపయోగపడుతుంది మీరు అనుకుంటే కనుక తప్పనిసరిగా షేర్ అనేది చేయండి ఫ్రెండ్స్.